Praise the Lord. Hallelujah. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. వాక్య భాగంలోకి వెళ్తే యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 17వ వచనము. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 17వ వచనము చదువుకుందాం. అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైన దగును. చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవా స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. నీ పాదములకు స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన. రాజులకు రాజా, ప్రభులకి ప్రభువా, సర్వోన్నతుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నా తండ్రి. చదవబడిన వాక్యమును ఆశీర్వదించండి దేవా. నా నోటిని నీ బూరగా చేసుకొనుము, నన్ను నీ సిల్వ చాటున మరుగుపరుచుకొని నాతోనూ మాతోనూ మాట్లాడండి. వినగల చెవులను, గ్రహించగల మనస్సును మాకు దయచేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. చూడండి, విశ్వాసము క్రియలు లేకపోతే, విశ్వాసములో క్రియలు లేకపోతే అది మృతము అని మనకి వాక్యం సెలవిస్తుంది కదా. అసలు విశ్వాసం అంటే ఏంటి? విశ్వాసం అంటే మన కంటికి కనిపించింది, ఏం జరుగుతుందో తెలియనిది జరుగుతుంది అని నమ్మటమే విశ్వాసము. అంటే దేవుడు చెప్పిన వాగ్దానాలు నెరవేరుతాయని మనకు కనబడకపోయినా మనసులో నిశ్చయంగా నమ్మడమే విశ్వాసం అంటే. అంటే విశ్వాసము అనేది మనము ఇంకా కొంచెం డీటెయిల్డ్గా చూస్తే నమ్మకము ప్లస్ ధైర్యము ప్లస్ విధేయత, అది కలిస్తేనే, ఈ మూడు కలిస్తేనే విశ్వాసము. అంటే పరిస్థితులు ఎలా ఉన్నా దేవుడు పని చేస్తాడని నమ్మటం. దేవుని మాటను విన్నప్పుడు అది జరుగుతుంది అని ధైర్యంగా నడుచుకోవటం. విధేయత అంటే లోబడటం. అయితే ఉదాహరణకు చెప్పాలంటే అబ్రహాము దేవుడు చెప్పబోయే దేశానికి వెళ్ళమన్నప్పుడు ఎక్కడో తెలియకపోయినా వెళ్ళాడు. చూడండి, హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 8వ వచనము. ఇప్పుడు మనం వాక్య భాగంలో చూసినట్లయితే 8వ వచనంలో అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనై ఉన్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. చూడండి, అబ్రహాముని పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు ఏం చేసిండంట? లోబడిండంట. దేవుడు అబ్రహాంని పిలిచినప్పుడు అతను విశ్వాసముతో దేవుని పిలుపునకు లోబడి తనకు స్వాస్థ్యంగా పొందనై ఉన్న ప్రదేశమునకు బయలు వెళ్ళిండంట. దేవుడు పొమ్మన్న ప్రదేశానికి వెళ్ళిండు. కానీ అక్కడ ఏముంది అంటే ఎక్కడికి వెళ్తున్నా ఏందనేది తెలియకుండానే ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగకనే బయలు వెళ్ళెను. దేవుడు అక్కడికి వెళ్ళు అనేవరకు, ఆ ప్రదేశంకి వెళ్ళు అనేసరికి వెళ్ళిపోయిండంట. అదే అట్లా అబ్రహాము ఏం చేసిండంట? విశ్వాసమును క్రియల రూపంగా కూడా చూపించిండు. ఏమైంది? లోబడిండు ఆ పిలుపుకి, దేవుని మాట విన్నాడు, అంటే లోబడ్డాడు. తర్వాత ధైర్యంగా ముందుకి సాగాడు అనమాట. అది తన విశ్వాసము క్రియల రూపంలో కూడా చూపించాడు. ఇంకొక ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే చూడండి, నోవాహు. నోవాహు కూడా వాన పడకముందే దేవుడు చెప్పినట్లు ఒక ఓడను సిద్ధం చేసిండు, అంటే కట్టిండు కదా, అది కూడా విశ్వాసమే. చూడండి, హెబ్రీ పత్రికలోనే ఇంతకుముందు మనం చూసినాం కదా, 11వ అధ్యాయము 7వ వచనము, అంటే దాని ముందు వచనము. విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను. చూడండి, నోవాహు ఏం చేసినాడు? విశ్వాసమును బట్టి దేవుడు ఎట్లా చెప్పిండో అట్లా చేసిండు కదా. దేవుడు ఎట్లా అయితే హెచ్చరిస్తూ ఉన్నాడో, ఎట్లా ఇన్స్ట్రక్షన్స్ కదా, ఎట్లా ఎట్లా చెప్తా ఉంటే అట్లా అట్లా చేస్తూ ఒక ఓడను సిద్ధం చేసిండంట రక్షణ కొరకు. ఏం చేసిండంట? ఒక ఓడను సిద్ధపరిచిండంట. నోవాహు కూడా దేవుని మాటకి లోబడి దేవుడు ఎట్లా చెప్తే అట్లా, అది ఎట్లుంటుందో తెలియకున్నా, దాని అది అంటే తను చేయగలడా లేదా, అది ఎట్లుంటుందో ఏంటిది అనేది కూడా ఎలాంటి అవగాహన లేకున్నా కూడా, అలాంటి సందర్భం ఎప్పుడు రాకున్నా, అలాంటిది ఎప్పుడు వినకున్నా కూడా దేవుడు చెప్పిన మాటకి అతను ఏం చేసిండు? లోబడిండు. లోబడి విశ్వాసముతో అతను దేవుడు చెప్పినట్టు క్రియారూపకంగా చేసి చూపించిండు. ఇది కూడా విశ్వాసమే. విశ్వాసము క్రియల ద్వారా కూడా చూపిస్తూ ఉన్నారనమాట. విశ్వాసము అనగా దేవుని మాటను నమ్మి కనబడకపోయినా ఆయనపై ఆధారపడుతూ జీవించడం. కనబడని దేవునిని విశ్వసించే ధైర్యం, అదే నిజమైన విశ్వాసం. అయితే విశ్వాసం అంటే ఏందో చూసాం కదా. ఇప్పుడు మన వాక్య భాగంలో యాకోబు పత్రిక 2:17లో మనం చూసినట్లే క్రియలు లేని విశ్వాసము మృతము అని వాక్యం సెలవిస్తుంది కదా. ఈ వాక్యం మనకేం చెబుతుంది? విశ్వాసము మాటల్లో మాత్రమే కాకుండా క్రియల్లో కూడా కనబడాలి. అంటే మనం దేవుణ్ణి నమ్ముతున్నామని చెప్పినా కానీ ఆ విశ్వాసానికి తగిన ప్రవర్తన లేకపోతే అది జీవం గల విశ్వాసం కాదు, అది మృత విశ్వాసం అని వాక్యం చెబుతుంది. చూడండి, యాకోబు పత్రిక 2వ అధ్యాయము 15, 16 వచనాలు. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 15, 16 వచనాలు. సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనము లేక యున్నప్పుడు మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెల్లుడి, చలికాచుకొనుడి, తృప్తి పొందుడని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనమే కదా? ఇప్పుడు ఒక మనిషికి వేసుకోవడానికి సరిగ్గా వస్త్రాలు లేవు, దుస్తులు లేవు, ఆ పూటకి తినడానికి భోజనం లేదు. అతన్ని పట్టుకొని నువ్వు సమాధానంగా ఉండు, చలి కాచుకో, నెమ్మదిగా ఉండు అని అట్లా చెప్పి పంపిస్తే ఏం ప్రయోజనము కదా? నీ క్రియ ఎక్కడ కనిపిస్తుంది అక్కడ? అంతే కదా? క్రియ ఎక్కడ కనిపిస్తుంది? నిజమైన విశ్వాసము ఫలములను ఇస్తుంది. ప్రేమ, దయ, న్యాయము, ప్రార్థన వంటి మంచి క్రియల రూపంలో. మనం విశ్వసిస్తే ఆ విశ్వాసము మన క్రియల్లో కనిపించాలి. లేకపోతే ఆ విశ్వాసము జీవము లేని శరీరం లాంటిది. ఇంకొక ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే 21, 22 వచనం చూడండి. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 21, 22 వచనాలు. మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠము మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? విశ్వాసము అతని క్రియలతో కూడా కార్యసిద్ధి కలుగజేసెననియు క్రియల మూలంగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నావు కదా. కాబట్టి చూడండి ఏమైంది ఇక్కడ? అబ్రహాము తన కుమారుడైన ఈసాకును బలిపీఠం మీద అర్పించటానికి తీసుకెళ్ళిండు కదా, మనకందరికీ తెలుసు. అబ్రహాంకి సంతానం లేకుండే. అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేస్తాడు, నేను గొప్ప జనముగా చేస్తా, నీ సంతానము ఆకాశంలో నక్షత్రంలో వలె అవుతుంది, ఇసుక రేణుల వలె అవుతుంది అని వాగ్దానం చేస్తాడు కదా. 75 సంవత్సరాలు అబ్రహాం ఉన్నప్పుడు దేవుడు వాగ్దానం చేస్తే అతనికి ఈసాకు పుట్టినప్పటికీ 100 సంవత్సరాలు అవుతుంది.
అబ్రహాంకి. అంటే దేవుడు చేసిన ఆ వాగ్దానము అది నెరవేర్చబడడానికి 25 సంవత్సరాలు పట్టింది. అయినా కూడా అబ్రహాము విశ్వాసముతో ఉంటాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని రాయబడి ఉంటుంది ఆదికాండంలో మనం చూసినట్లయితే. ఇక్కడ కూడా మనం ముందుకు ఇంకా కొంచెం చదివితే అది మనము చూడొచ్చు. అయితే అబ్రహాం ఏం చేసిండు? లేక లేక పుట్టిండు. దేవుడు చెప్పిన 25 సంవత్సరాల తర్వాత పుట్టిన సంతానము ఈసాకు. ఎంతో ఆశ పెట్టుకొని ఉంటాడు, ఎంతో ప్రేమ పెంచుకొని ఉంటాడు కొడుకు మీద కదా. ఆ ఉన్న ఒక్క కొడుకుని దేవుడు బలి అడిగినప్పుడు అబ్రహాము ఏమన్నా వెనకడుగు వేశాడా? లేదు. అతను విశ్వాసము చూపిస్తూ అతను తన విశ్వాసము క్రియల ద్వారా కూడా చూపించాడు. ఈసాకును బలి ఇయ్యడానికి తీసుకెళ్తాడు. మనకు తెలుసు కదా ఇదంతా. మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఈసాకును బలిపీఠము మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా కదా. విశ్వాసం అతని క్రియతో కూడి కార్యసిద్ధి కలుగజేసెననియు, క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు. అతని క్రియల ద్వారా అతని విశ్వాసం అనేది పరిపూర్ణమైనదంట. అయితే విశ్వాసం ఉంది, నాకు I trust you, I have faith అని అంటూ ఉంటారు. నాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది అంటారు. కానీ చాలామంది క్రియారూపకంగా చూపించరు. అంటే పెదవులు ఒకటి చెప్తా ఉంటాయి, క్రియలు ఒకటి చూపిస్తూ ఉంటాయి. ఒకదానికి ఒకదానికి పొంతన ఉండదు, మ్యాచ్ అవ్వదు, సింక్ అవ్వదు, అట్లా అట్లా ఉంటుంది. కానీ చూడండి, అబ్రహాము తనకిచ్చిన ఏకైక కుమారుడు, మొదటి కుమారుడు, అతను బలి ఇయ్యటానికి కూడా వెనకడుగు వేయలేదు. అబ్రహాము దేవునిని నమ్మాడు అని మాత్రమే కాదు, ఆ విశ్వాసాన్ని క్రియల్లో చూపించాడు. దేవుడు పరీక్షించినప్పుడు ఆయన తన కుమారుని ఈసాకుని అర్పించడానికి సిద్ధపడ్డాడు. అది జీవ విశ్వాసం, క్రియతో కూడిన విశ్వాసం. చూడండి, మనం ఇంకొక ఉదాహరణ కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే, ఇంకా ముందు మనం చదివితే 25వ వచనము, అటువలనే రాహాబను వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడెను గదా. రాహాబు దేవుని నమ్మింది, కానీ కేవలం మాటలతో కాదు. ఆమె తన విశ్వాసాన్ని ప్రయోజనకరమైన క్రియలతో చూపించింది. దేవుని ప్రజలను దాచిపెట్టింది. దాంతో ఆమె కుటుంబం కూడా రక్షించబడింది.
మాటలతో విశ్వాసం ప్రకటించడం సులభం, కానీ క్రియలతో చూపడం నిజమైన విశ్వాసం. మన విశ్వాసము జీవముగా ఉండాలంటే అది మన ప్రవర్తన, దయ, విధేయత, సేవలో కనబడాలి. ఇక్కడ మనం ఒక చివరి మాట చూసినట్లయితే 26వ వచనంలో, ప్రాణము లేని శరీరం ఎలాగో మృతము, అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. అంటే శరీరంలో ప్రాణం లేకపోతే ఏమైనా ప్రయోజనం ఉంటుందా? ఉండదు కదా, మృతం అదే. అట్లనే విశ్వాసములో కూడా క్రియలు లేకపోతే అది కూడా మృతమే.
పరీక్ష చేసుకుందాం ఒక్క నిమిషం. దేవునిపై నమ్మకం కలిగి ఉన్నామా? దేవుని మాటకి విధేయత చూపిస్తున్నామా? దేవునికి లోబడే వారిగా ఉన్నామా? మన ప్రవర్తన దేవుని చిత్తానుసారంగా ఉందా? మన ఆలోచనలు, మన తలంపులు, మన నిర్ణయాలు దేవునికి అనుకూలంగా ఉన్నాయా లేక విరుద్ధంగా ఉన్నాయా? జీవ విశ్వాసం కలిగి ఉన్నామా? మృత విశ్వాసము కలిగి ఉన్నామా? పరిస్థితులు ఎలా ఉన్నా దేవుని పని చేస్తాడన్న నమ్ముతున్నావా? దేవుని మాటను విన్నప్పుడు అది జరుగుతుంది అని ధైర్యంగా ముందడుగు వేయగలుగుతున్నామా? మనం దేవుని నమ్ముతున్నామని చెప్పినా కానీ ఆ విశ్వాసానికి తగిన ప్రవర్తన లేకపోతే అది జీవము గల విశ్వాసము కాదు, అది మృత విశ్వాసము. నేను దేవునిపై నమ్మకం ఉంచుతున్నానా లేక పరిస్థితులు చూసి భయపడుతున్నానా? నా విశ్వాసం క్రియల్లో జీవంతో ఉందా? పరీక్ష చేసుకుందామా? మనం విశ్వసిస్తే ఆ విశ్వాసం మన క్రియల్లో కనిపించాలి. లేకపోతే ఆ విశ్వాసం జీవం లేని శరీరం లాంటిది. ప్రేమ, దయ వంటి క్రియలు లేకుండా దేవుని విశ్వసించడం మాటల్లో మాత్రమే ఉంటుంది. అబ్రహాము దేవునిని నమ్మాడు, ఆ విశ్వాసాన్ని క్రియల్లో చూపించాడు. దేవుడు పరీక్షించినప్పుడు ఆయన తన కుమారుని ఈసాకును అర్పించడానికి సిద్ధపడ్డాడు. రాహాబు దేవుని నమ్మింది, ఆమె తన విశ్వాసాన్ని క్రియలతో చూపించింది. మనం కూడా విశ్వాసాన్ని క్రియల్లో చూపించేవారిగా ఉండాలని ప్రార్థన చేద్దాం.
కృపగల దేవ, దయగల తండ్రి, పరిశుద్ధాత్మ దేవ, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయన. చక్కని వాక్యం చేత నాతోనూ మాతోనూ మాట్లాడిన దేవా, నీకు స్తోత్రము నాయన.
క్రియలు లేని విశ్వాసము మృతము అని చెప్తున్నావు నాయన. అబ్రహాము తన విశ్వాసాన్ని క్రియలతో చూపించాడు నాయన. రాహాబు తన విశ్వాసాన్ని క్రియలతో చూపించింది నాయన. మేము కూడా నాయన ప్రభువా, మా విశ్వాసాన్ని క్రియలతో చూపించే వారిగా ఉండటానికి నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. యేసయ్యా, నీ మాటకు మేము లోబడే బిడ్డలుగా ఉండటానికి కృప చూపించు నాయన. అబ్రహాము అయా నీ మాటకు లోబడి తండ్రి ముందడుగు వేశాడు నాయన, వెనక అడుగు వేయలేదు నాయన. విశ్వాసముతో తన ఏకైక సంతానము ఇస్సాకుని ఇయ్యటానికి కూడా నా తండ్రి సిద్ధపడ్డాడు. విశ్వాసముతో ప్రభు క్రియల ద్వారా చూపించాడు నాయన. మేము కూడా మా ఆలోచనలు, మా తలంపులు, మా నిర్ణయాలు అన్నిటికీ కూడా నాయన నీ చిత్తానికి లోబడి ప్రభువా యేసయ్య ధైర్యంతో ముందడుగు వేయటానికి కృప చూపించు నాయన. విశ్వాసము క్రియలతో చూపించేవారిగా ఉండటానికి కృప చూపించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. దయచేసి మీకేమైనా ప్రార్థనా రిక్వెస్ట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకోసం ప్రార్థిస్తాం. మీరు ఈమెయిల్ అయినా చేయొచ్చు, గూగుల్ ఫామ్స్ అయినా మీరు రాసి పంపించవచ్చు. దేవుని చిత్తం అయితే తొందరలోనే నేను ఒక వాట్సాప్ నంబర్ మీకు ఇవ్వటం జరుగుతుంది. మీరు వాట్సాప్లో మీ ప్రేయర్ రిక్వెస్ట్ పంపించవచ్చు, మీకోసం ప్రార్థిస్తాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. Praise the Lord.